అందరికీ నమస్కారం. vennello chandamama kathaluకు స్వాగతం. ఈరోజు కథ దురాచారం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు బ్రహ్మదత్తుడి కుమారుడిగా జన్మించాడు. అతనికి బ్రహ్మదత్త కుమారుడని పేరు పెట్టుకున్నారు. అతను తక్షశిలకు వెళ్ళి 16 ఏళ్లు నిండేలోపునే 3 వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు చదివాడు. అతను విద్య చాలించి తిరిగి రాగానే రాజు అతనికి యువరాజ్యాభిషేకం చేశాడు. ఆ కాలంలో కాశీరాజ్యంలో ప్రజలు అనేక దేవతలను పూజించేవారు, అనేక జాతరలు చేసేవారు. జాతర జరిగినప్పుడల్లా గొర్రెలను, మేకలను, కోళ్లను దేవతలకు బలి ఇచ్చి వాటి రక్తం నైవేద్యం పెట్టేవారు. బ్రహ్మదత్త కుమారుడు ప్రజల మూఢవిశ్వాసాలను, దురాచారాలను చూసి చాలా బాధపడేవాడు. నేను రాజయ్యాక ఈ దురాచారాలన్నింటినీ ఒక్క చుక్క రక్తం రాల్చకుండా నిర్మూలిస్తాను అని అతను ఆలోచన చేశాడు. కాశీనగరం వెలుపల ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టులో ఒక దేవత ఉన్నదని, మొక్కుకున్న వాళ్లకు ఆ దేవత పిల్లలనిస్తుందని, ఇతర కోరికలేవైనా ఉంటే ఈడేర్చుతుందని ప్రజలు నమ్మేవాళ్ళు. ఒకనాడు బ్రహ్మదత్త కుమారుడు రథమెక్కి ఊరు వెలుపల ఉన్న మర్రి చెట్టు వద్దకు వెళ్ళాడు. ఆ చెట్టు చుట్టూరా అనేక మంది స్త్రీలు, పురుషులు భక్తితో ప్రదక్షిణలు చేస్తున్నారు. చెట్టుకు అంత దూరంలోనే యువరాజు రథం దిగి చెట్టును పూలతో పూజించి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడు. ఆ తరువాత అతను తన రథమెక్కి ఊళ్ళోకి తిరిగి వెళ్ళిపోయాడు. అది మొదలు ఆ మర్రి చెట్టు వద్దకు వెళ్ళి క్షుద్రదేవతలలో విశ్వాసం ఉండే మామూలు మనుషుల్లాగే చెట్టును పూజిస్తూ దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ రాసాగాడు. కొంతకాలం ఇలా గడిచాక ముసలిరాజు చనిపోయాడు. బ్రహ్మదత్త కుమారుడు కాశీరాజ్యానికి రాజయ్యాడు. రాజ్యాభిషేకం అయిన వెంటనే అతను నిండు పేరోలగం ఏర్పాటు చేసి అందులో ఈ విధంగా మాట్లాడాడు. నేను రాజునెలా అయ్యానో మీరెవ్వరూ ఎరుగరు. కానీ యువరాజుగా ఉన్న కాలంలో నేను ఊరి బయట ఉండే మర్రి చెట్టును పూజించి వస్తూ ఉండిన సంగతి మీరెరిగే ఉంటారు. నన్ను రాజును చేసినట్టయితే ఆ మర్రి చెట్టుకు 1000 జీవాలను బలి ఇస్తానని మొక్కుకున్నాను. నా కోరిక ఈడేరింది. అన్నమాట ప్రకారం మర్రి చెట్టుకు బలి జరగాలి. ఈ సంగతి వినగానే సభికులంతా పరమానందభరితులయ్యారు. మంత్రులు, మహారాజా, తాము మర్రి చెట్టుకు ఏ జంతువులను బలి ఇస్తామనుకున్నారో సెలవివ్వండి, వెంటనే అన్ని ఏర్పాట్లు చేయిస్తాం అన్నారు. నేను బలి ఇస్తానని మొక్కుకున్నది జంతువులను కాదు, దేవతలకు జంతువులను బలి ఇచ్చే మనుషులను.
అటువంటి వారిని 1000 మందిని తీసుకురండి, నా మొక్కు చెల్లించుకుంటాను. ఈరోజు లగాయతు ఎవరైతే దేవతలకు బలులిస్తారో వారు మర్రి చెట్టుకు బలి చేయబడతారని దేశమంతటా చాటింపు వేయించండి అన్నాడు రాజు. సభికులు నిర్వీర్యులైపోయారు. కానీ వారు బలులలో నమ్మకం ఉన్నవారే గనుక ఏమీ అనలేకపోయారు. దేశమంతటా చాటింపు జరిగింది. అది మొదలు ఇంద్రజాలంలాగా కాశీరాజ్యంలో జంతుబలులే లేవు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.